అద్భుతమైన సంపాదకీయాలు రాశారు, చాలా విలువైన సంపాదకీయాలు. వారు టీవీలో కూడా చర్చల్లో పాల్గొంటుంటారు. మనం ఉన్నటువంటి ప్రాంగణం మొత్తం ఈ భవనాలకి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు ఈ సంస్థకి, ఎస్వికే సుందరయ్య విజ్ఞాన కేంద్రం అనే దానికి. ఆ తర్వాత శ్రీ ఎంఆర్ఓ బాలరాజు గారిని కూడా వేదిక మీదకి వచ్చి సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఇది మహిళల పండుగ, మగవాళ్ళని సన్మానించడం నాకు ఎందుకు కొంచెం కష్టంగా ఉంది.
కష్టమైన కష్టమైన స్వీకరిద్దాం, ఎందుకంటే వాళ్ళను ఇబ్బంది పాలు చేయకూడదని వద్దు అని అనకుండా వాళ్ళు నొచ్చుకోకుండా ఉండడం కోసమన్నా అంగీకరిద్దాం. తెలంగాణగా రూపొందింది తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత. ఓ ఈ
ఈ మహిళా సంఘ మొత్తం ఏర్పడడానికి మేమెంత గ్రూప్గా ఇప్పటివరకు అయ్యామో దానికి మేము ఒక నిర్మాణం అయితే మూల స్తంభాలు వీరు రాకేష్ చేర్యాల, శ్రీధర్ గారు, మెయిన్ సుధాకర్ గారు, వీళ్ళ వీళ్ళు ఇప్ప సుదర్శన్ గారు, వీళ్ళు లేనిదే మేము ఇప్పటి వరకు రాలేకపోతుండే. చాలా ప్రోత్సాహం చేశారు మాకు. చాలా సార్ ఇట్లాగే చేయాలని కోరుకుంటున్నాం మేము.
ధన్యవాదాలమ్మా, ఎప్పటికీ సహకరిస్తాము, అది మా బాధ్యత, విధి, తప్పదు.
రాపోలు సుదర్శన్ గారు, మీరు కూడా వచ్చి మా సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ సుపరిచితం అండి. రాపోలు సుదర్శన్ గారు మాటల మూటలతోటి మనల్ని ఇప్పటి వరకు హరివిల్లుల మధ్య ఉంచారు కదా, చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని ఈ రకంగా సత్కరించుకోవడం అనేది. ఈ రోజు సత్కరించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి.
రాఘవీణ గారు. ఆ తర్వాత అనిత గారు ఆ తర్వాత.
Okay ready.
చప్పట్లు కొట్టడం మర్చిపోయినట్టున్నారు. అలసిపోలే, మర్చిపోయారు అంతే. ఆ తర్వాత అనిత గారు, మీరు కాచిగూడ స్టేషన్ మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. గర్వపడదాం, చప్పట్లతో అభినందిద్దాం.
మేడం ఇక్కడ ఇక్కడ చూడాలి, ఇక్కడ ఒకసారి షీల్డ్ పట్టుకుంటాను. Okay ready, ready madam, sir ready,
ఆ తర్వాత రేవతి గారు, గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలుగు పాఠాల్ని బోధిస్తున్న ఉపాధ్యాయురాలు శ్రీమతి రేవతి గారు.
ready madam. Madam ఇక్కడ చూడండి, అలా
ఆ తర్వాత వై లక్ష్మి గారు.
చెప్పండి madam. Okay ready madam, దగ్గర మేడం, దగ్గర sir, I love you.
ఆ తర్వాత రాణి కోడూరి గారు, ఐసిఐసిఐ ఫౌండేషన్లో మాస్టర్ ట్రైనర్గా చాలా కాలంగా పనిచేస్తున్నారు.
Ready ready madam, ready sir, ready sir.
ఆ తర్వాత ఈనాటి కార్యక్రమాన్ని మొత్తంగా దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి అధ్యక్షురాలుగా ఉంటూ శ్రీమతి దుర్గారాణి గారిని సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. త్వరలో కాంగ్రెస్లో మంచి పదవి వస్తుందని మనం అందరం ఆశిస్తున్నాం.
Ready madam, ready sir.
ఆ తర్వాత నడిబొట్టు స్వప్న గారు రండమ్మా. స్వప్న గారు వీరు ఈ సంస్థకు కోశాధికారిగా ఉన్నారు.
Ready madam.
ఆ తర్వాత శిరీష గారు. శిరీష గారు.
Ready madam.
ఆ తర్వాత నవనీత గారు.
Ready madam.
ఆ తర్వాత శ్రీమతి భాగ్యలక్ష్మి గారు.
Ready madam.
భాగ్యలక్ష్మి గారు.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పారు చూసారా? ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ఆ, మనందరం ఇక్కడ ఉన్నామంటే వన్ ఆఫ్ the statement నేను చెప్దాం అనుకుంటున్నాను. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, woman is the real architect of the society. అంటే సొసైటీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈవెన్ అది ఏ ఫేజ్లోనే ఉండొచ్చు, ప్రతి ఫేజ్లో ఉమెన్ అది ఒక చిన్న ఒక కిడ్గా ఉన్నప్పటి నుంచి, నెక్స్ట్ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి, లైఫ్ స్టేజ్ మారినప్పటి నుంచి సొసైటీలో ఒక ఆర్కిటెక్ట్గా స్టెప్ బై స్టెప్ బిల్డ్ చేసుకుంటా లైఫ్ని టోటల్ ఒక పరిపూర్ణంగా తయారు చేసే పర్సనే ఉమెన్. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈరోజు అవార్డ్స్ ఇస్తున్నారు, దీని గురించి అని నాకు జస్ట్ నేను నిన్న ఒక వన్ డే బిఫోర్ నేను చూశాను. చూసి I want to felicitate some of the members from the team. Even నేను కూడా ఇండియా వచ్చే రీసెంట్గానే వచ్చాను, ఒక two three years back India వచ్చాను నేను. But I want to felicitate, and before that I just want to introduce myself.
I'm working under her. నేను మా వైఫ్ దగ్గరే నేను వర్క్ చేస్తాను. I'm managing director for all the branches. But తను ఏమీ తెలియకుండా ఎస్ ఎనీథింగ్ అంటే మనం ఎడారిలో ఉన్నా కూడా మనం లైఫ్ నుంచి బయటికి ఎలా రావాలి. ఈవెన్ మన దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, ఒకసారి నాలెడ్జ్ ఉండకపోవచ్చు, ఒకసారి సపోర్ట్ ఉండకపోవచ్చు. ఈ సిచ్యువేషన్స్లోంచి లైఫ్ బయటికి ఎలా రావాలనే కాన్సెప్ట్ తోటే మేము బయటకు వచ్చాం. ఈవెన్ I'm not rich, ఒక నార్మల్ పర్సన్ నేను సైకిల్ కొనుక్కోవడానికి మనీ లేని పర్సన్ నుంచి I went to U S and I did lot of other things and I work for U S state government. And after that I came to India and I started my own software company. This is similar to I B M and T C S.
Telugu మాట్లాడమని చెప్పండి, తెలుగు మాట్లాడమని చెప్పండి.
But the thing ఏంటంటే ఏ ప్లేస్లో అయినా హడ్డిల్ నుంచి బ్యాక్ వెళ్ళిపోతున్నాం. ప్రతి హడ్డిల్ నుంచి how we are going to coming back, అది నాకు one of the women support. Even నాకు చాలా ప్రాబ్లమ్స్ నుంచి సపోర్ట్ మా వైఫ్ నాకు సపోర్ట్ ఇచ్చి now I mean this stage. Even ఈ రోజు కూడా because of handling all the things I'm having lot of lot of problems with state government, ministers and everything happening here. But ఒకటే ఒకటి గుర్తుపెట్టుకుంటాము ఏంటంటే మనము ఏ పొజిషన్ నుంచి వచ్చామో. నేను జస్ట్ ఒక చిన్న ఒక చిన్న హౌస్ నుంచే వచ్చాను, ఒక చిన్న పాక అవ్వచ్చు, ఒక పెంకుటిల్లు నుంచే నా లైఫ్ స్టార్ట్ అయింది. But whenever I'm in a flight, whenever America, whenever I have in any place, I use to remember my previous thing. నా లైఫ్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఆ మట్టిలోంచే స్టార్ట్ అయింది, ఆ మట్టిలోంచే ఇంకొక ప్లేస్కి వెళ్తుంది. బట్ ప్రతి స్టెప్లోనూ ఏ రోజు వెనక్కి వెళ్ళిపోవద్దు. నేను అదే మీ అందరికీ చెప్పేది. నా లైఫ్ జీరోకి వెళ్ళిన డేస్ ఉన్నాయి, మళ్ళీ it goes to the top. ఈ స్టెప్స్లోంచే లైఫ్ని టర్న్ చేసుకుంటా ఎటువంటి ప్రాబ్లమ్స్ నుంచి అయినా మనం లైఫ్లో పైకి రావాలి. అది మనీ అవ్వచ్చు, స్టడీ అవ్వచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. Even I struggled health problem, major accidents, even I mean coma for couple of days in U S. But even I don't know entire my family, but again I came back. But ఒకటే ఒకటి హోప్, మనం బతికినంత ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఈరోజు పడుకున్నామంటే టుమారో మార్నింగ్ ఉంటామో లేదో అని నేను ఎప్పుడూ నమ్మను. But every day is mine. ప్రతి రోజుని నేను ఉపయోగించుకుంటాను. Every day next twenty four hours ఏం చేయాలి, నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం చేయాలి, నా టార్గెట్స్ ఈ వీక్ ఏం చేయాలి, ఈ మంత్ ఏం చేయాలి. బట్ ఈ రకంగా ఉండడం వల్లే లైఫ్లో ఏ గోల్స్ అయినా రీచ్ అవుతున్నాం, అది ఎంత ప్రాబ్లమ్స్తో కూడుకున్నాను. And one one thing I just want to say and I just want to close this thing. మనకి చ- ఒక తారు రోడ్డు ఉంటుంది, ముళ్ళు రోడ్డు ఉంటుంది, గాజు పెంకులు ఉన్న రోడ్డు ఉంటుంది. I prefer గాజు పెంకులు ఉన్న రోడ్డునే ప్రిఫర్ చేస్తాను. దాంతోటే నాకు లెసన్స్ లెర్నింగ్ అవుతున్నాయి నా లైఫ్లో. ఆ యొక్క లెసన్స్ వల్లే నేను నెక్స్ట్ పొజిషన్ నా గోల్ రీచ్ అవ్వగలుగుతున్నాను. తార్ రోడ్డు ఉంది కదా అని ఆ రోడ్లో వెళ్ళిపోతుంటే ఆ లైఫ్ కొంత దూరం వెళ్ళి ఆగిపోతుంది. బట్ అదర్వైజ్ ట్వంటీ ఇయర్స్ అలాగే ఉండిపోతుంది life. But whenever you take risk in your life, అది పాజిటివ్ రిస్క్ అయి ఉండాలి. అలాగని ఏదో అమౌంట్ అంత పెట్టేసేది ఇటువంటి చేయకూడదు. జస్ట్ పాజిటివ్ రిస్క్ తోటి లైఫ్ని లీడ్ చేస్తుంటే hundred percent you are going to be in number one పొజిషన్లో ఉండొచ్చని నేను తప్పనిసరిగా మీ అందరికీ చెప్తున్నాను. And this is the day of women and I feel like you are all too great. Because of you we are here. And I would like to thank the opportunity to give this entire thing. నాకు రామకృష్ణ గారు అండ్ అదర్స్, రత్నకుమార్ గారు, నేను ఎస్టర్డే చూశాను, చూసి దుర్గారాణి గారితో రీచ్ అవ్వడానికి ట్రై చేశాను. బట్ నేను ఎలాగైనా ఇక్కడికి ఒక ఫైవ్ మినిట్స్ అయినా రావాలని, బట్ ఫైనల్గా ఇక్కడికి రీచ్ అయ్యాను ఈరోజు. Today I felt so happy and I I'm with you. And మీ ఇప్పుడే విన్నాను చాలా ఈ సపోర్ట్ ఎలా ఉంది, ఒక ఆర్గనైజేషన్ ఒక ఈవెంట్ రన్ చేయాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు తెలుసు. అండ్ దుర్గారాణి గారు అండ్ మీ టీం ఎవరో నాకు కొంతమంది దగ్గరే నేమ్స్ ఉన్నాయి. భాగ్యలక్ష్మి గారు, ఉషారాణి గారు, రేణుకా గారు, స్వప్న గారు, నాగరాణి గారు, నవనీత్ గారు, యాజ్ వెల్ యాజ్ రాఘవేణ గారు. నా దగ్గర కొన్ని నేమ్స్ ఉన్నాయి. బట్ ఒక చిన్న ఈవెంట్, ఒక బర్త్డే పార్టీ చేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. బట్ ఇటువంటి ఆర్గనైజేషన్ చేయాలంటే మీ టీం అందరూ కలిపి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసినందుకు I'm so happy. Why? Because I'm doing the same thing for others. నాకు ఆ స్ట్రగుల్ తెలుసు, ఎక్కడ మిస్టేక్ జరిగినా కామెంట్స్ వస్తూ ఉంటాయి, ఇది చేయలేదు అది చేయలేదని. బట్ this is ours, ఇది మనది అనే కాన్సెప్ట్ అనుకుంటే, ఓనర్షిప్ తీసుకుంటే ఏ మిస్టేక్ జరిగినా పేపర్ కింద పడిపోయినా మనమే తీసి మళ్ళీ పేపర్ పైన పెడతాం. ఈ ఏది చేసినా లైఫ్లో ఇది మన
ఇంకా ఎవరైనా మిస్ అయితే మళ్ళీ చేద్దాం. ఇంకా ఈలోగా మీరు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా చెప్పండి. శ్రీ శివకుమార్, ఆర్ శివకుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి నంది నాగరాణి గారు, వారికి కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలండి. స్వరూప గారు, స్వరూప గారు వారు వై స్వరూప గారు, వారి మామగారు సుల్తాన్ బజార్ ప్రాంతంలో గతంలో కార్పొరేటర్ గా పనిచేశారు, వై వెంకటేశ్వరరావు గారు. వారి హస్బెండ్ సుధామన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ప్రస్తుతం వీరు ఆశా వర్కర్ గా పనిచేస్తున్నారు. చాలా చాలా యాక్టివ్ స్వరూపరాణి గారు. ఆ తర్వాత మాధురి గారు, సోదరి స్వరూప గారికి ధన్యవాదాలు.
రెడీ
ఆ తర్వాత మాధురి, అమ్మాయి మాధురి.
చిత్రమైన చీకటి పేదల మధ్యలోన వెలిగినోడా, కష్టాజీవి కన్నీళ్లకు కారణాలు వెతికినోడా, చిన్ననాడే ఉండి ఉద్యమ పాఠాలన్నీ వాడినోడ, పాటల తూటాల వై దోపిడి కోటలు కూల్చినోడు. లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం ఉన్నతమైన చదువులది విప్లవాల పాఠం చదివి ఉన్న ఊరును ఎడబాసి ఉద్యమాల పాట నడిపి రాడి కల్ల విద్యార్థి వైరణం పొద్దు పడిపోయినోడా, రైతు కూలి రాజానికై రాజీ లేని పోరైనోడా, జననాట్య మండలిలోన జనం గొంతులేసినోడ, పాటల తూటాల వై దోపిడి కోటలు కూల్చినోడ. లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం.
సార్ సైడ్ ఇచ్చారు మేడం.
ఇది చాలా అపురూపమైన ఫోటో. ఒక పది సంవత్సరాల తర్వాత ఈ ఫోటోకు ఎంతో డిమాండ్ ఉంటుంది.
సైడ్ మేడం, మేడం మీరు కనపడతాం, మీరు ముందుకు వచ్చారు.
ఈనాటి కార్యకర్తల కృషికి ఈ ఫోటో నిదర్శనంగా నిలుస్తుంది.
హైట్ ఉండే వాళ్ళు బ్యాక్ ఉండండి, ముందుకు రండి మేడం. ఈ గ్యాప్లోకి వచ్చే అమ్మ అమ్మ నువ్వు ఇక్కడికి వచ్చేసి నువ్వు వచ్చాను. ఈ గ్యాప్లో కనపడతాను మేడం. రెడీ, కూర్చోండి మేడం. బాబా ఇక్కడ నుంచో, సైడ్ ఈ సైడ్ నుంచో. Okay ready, all of you ready. దగ్గర దగ్గర మేడం. సార్ కొంచెం కుర్చీ పైకి వేసుకోండి. Back colour.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము మరి ప్రత్యేకంగా నాయి బ్రాహ్మణ సోదరి మనులందరినీ ఏకం చేస్తూ ఇక్కడ నా మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని చేసుకోవాలనేసి మనమందరము అనుకొని ఒక స్టేజ్ పైకి రావాలని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
కొంచెం సౌండ్ పెంచు కొంచెం
మరి మన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాఘవీణ మేడం గారికి ఎక్సైజ్ సిఐ గారు స్టేజ్ పైకి రావాలని ఆహ్వానిస్తున్నాం.
మేడం, అది మేడం కొంచెం సౌండ్ సౌండ్ పెంచండి మేడం, అది సౌండ్ వస్తలేదు సార్.
అట్లనే అనిత గారు, కాచిగూడ స్టేషన్ మేనేజర్ అనిత గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మా పెద్దక్క రేవతి అక్క ట్వంటీ ఫోర్ ఇయర్స్ టీచింగ్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్డ్ సేవలు అందిస్తున్న రేవతి అక్క గారికి స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. అట్లనే వై లక్ష్మి గారు సోషల్ వర్కర్, సోషల్ వర్కర్గా తన సేవలు అందిస్తున్నారు. ఆమె స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. అట్లనే రాణి కోడూరు గారు master trainer I C I C I foundation, madam twenty four years నుంచి ఎక్స్పీరియన్స్, స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం.
కొంచెం జరుగు, నేను కూర్చుంటా, నిన్నే కూర్చుంటా,
అయితే ఈరోజు అంతర్జాతీయ మహిళా దిన దినోత్సవాన్ని పురస్కరించుకొని మన నాయి బ్రాహ్మణ సోదరి మనులందరినీ ఏకం చేస్తూ ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది మనమందరము.
కూర్చొని చేస్తా. ఎంతసేపు నిలబడతాం మనం? రైట్.
ఆ ఈ ఇది ఒక మనము మహిళలందరము మన మహిళలకు ఏదన్నా హెల్ప్ చేయాలి, వాళ్ళు అంటే అట్టడుగులు ఉన్న వాళ్ళకి, బీద వాళ్ళకి మన వంతు సహాయం చేయాలని చెప్పి మేమందరము అంటే ఒక గ్రూప్ లాగా ఫామ్ అయినాము. అందులో నేను దుర్గారాణి ఒక అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకోబడ్డది పడ్డారు. తర్వాత భాగ్యలక్ష్మి గారు వైస్ ప్రెసిడెంట్గా తీసుకున్నారు. అట్లానే మన రేణుక గారు జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నారు. నవనీత గారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా. అట్లా అందరం కలిసి ఒక టెన్ మెంబర్స్ ఒక ఫామ్ అయ్యాం. అట్లనే ఉమా కూడా ఉమా కూడా మా ఆర్గనైజేషన్లో ఉంది. నాగరాణి కూడా ఆర్గనైజేషన్లో ఆర్గనైజేషన్ మెంబర్ అనమాట. సో మేమందరం కలిసి మన నాయ బ్రాహ్మణ సోదరి మనులందరూ కొందరు అట్టడుగున ఉన్నారు, కొందరికి చాలా బాధల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మన వంతు సహాయం చేద్దామని ఒక ఒక ఆలోచనతో మేము ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక కమిటీ ఫామ్ చేసుకున్నాం. చేసుకొని ఇంకా దాని తర్వాత మన కార్యక్రమం ఇప్పటికే కొందరికి మా తరఫున కొన్ని హెల్ప్స్ చేసి చేయడం జరిగింది. ఒక అమ్మాయికి మమత అని ఒక అమ్మాయికి మ్యారేజ్కి హెల్ప్ చేశాము. అట్లానే ఇంకొక అమ్మాయి వాళ్ళ హస్బెండ్ పాస్డ్ అనమాట, ఆమె కూడా చాలా బాధల్లో ఉంటే ఆమె కూడా మన వంతు సహాయం చేయడం జరిగింది. ఇక ముందు కూడా మనము మన వంతు సహాయము మనతో అయినంత సహాయం చేయాలి. మన నాయి బ్రాహ్మణ సోదరులు కొన్ని కొన్ని ఊర్లలో భర్తలు చనిపోయి ఇబ్బందులు పడుతూ ఇంకా కొన్ని కొన్ని కార్యకలాపాలకు పాల్పడుతున్నారని తెలిసి చాలా బాధ కలిగింది. కాబట్టి సరే మనం మన వంతు సహాయం చేద్దాం, పల్లెటూర్లలో ఉన్న వాళ్ళని కూడా తీసుకుందాము, అట్లనే వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పిద్దాము. ఒక బ్యూటీషియన్, ఎందుకంటే మన వృత్తి బ్యూటీషియన్ కాబట్టి బ్యూటీషియన్ ఫ్రీగా ట్రైనింగ్ ఇద్దామని అనుకున్నాం మేము. అట్లా ఒక ఒకటి రెండు ప్లేసెస్లలో మేము ఒక ఒక ట్వంటీ మెంబర్స్ని మన కమ్యూనిటీ వాళ్ళనే ట్వంటీ మెంబర్స్ని గ్యాదర్ చేసి ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది బ్యూటీషియన్ ట్రైనింగ్ ఇవ్వటం. దానివల్ల వాళ్ళు ఏదైనా మంచి సంపాదన సంపాదించుకుంటారు, ముందుకెళ్తారు అని ఆలోచనతో చేయడం జరిగింది అనమాట. అట్లనే ఇంకా మన గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా చాలా ఉన్నాయి. వాటి వల్ల వాటి గురించి అవగాహన ఉంటే వాటి వల్ల కూడా కొంచెం డెవలప్ అయ్యే మంచిగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు వివరించి తద్వారా వాళ్ళు లబ్ధి పొంది గవర్నమెంట్ ద్వారా కూడా లబ్ధి పొంది ఏదైనా ముందుకు వెళ్ళి వాళ్ళు డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవగాహన సదస్సులు కూడా ఒకటి రెండు ప్లేసెస్లలో పెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా పెట్టా పెట్టాలని ప్రయత్నంలో ఉన్నాం మేము. అట్లా ఇంకా ఇంకా ఏదైనా అదే కాకుండా కళ్యాణ కట్టలలో కూడా మన నాయి బ్రాహ్మణుల సోదరులు, ఎందుకంటే తిరుపతిలో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు మన నాయి బ్రాహ్మణుల సోదరులు. అట్లానే మన దగ్గర ఉన్న కళ్యాణ కట్టలు యాదగిరిగుట్ట కానీ వేములవాడ కానీ అట్లాంటి ప్లేసెస్లలో కూడా మన నాయి బ్రాహ్మణుల సోదరిమణులను కొందరిని వాళ్ళని అక్కడ అకామిడేట్ చేసి వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించాలనే ప్రయత్నంలో ఉన్నామన్నమాట మనం. అది అట్లా ఇదే కాకుండా ఇంకా వాళ్ళకి ఎలాంటి సహాయం మన ద్వారా పొందుతామో చూసుకొని మనం వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని మన లెవెల్ బెస్ట్ మనం వాళ్ళని హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. మన మన లెవెల్ బెస్ట్ మనం ట్రై చేస్తున్నాం వాళ్ళకి హెల్ప్ చేద్దామనేసి. అట్లా ఇప్పుడు ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రవీనా గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా మాట్లాడుకోరు.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ.
అంటేనే పండగ. అది వాళ్ళకి ప్రత్యేకంగా పండగ కార్యక్రమాలు, సన్మానాలు, సత్కారాలు అవసరం లేదు. ఇంటికి దీపం ఇల్లాలన్నారు. అయితే మహిళలు ప్రతిరోజు పూజనీయులే.
Stand.
ప్రత్యేకమైనటువంటి ఈ దినాలు ఏర్పాటు చేయడము, వాళ్ళకు ఒక్కరోజు గౌరవించి ప్రతిరోజు అవమానించడం లాంటిది కుదరదు. ప్రతిరోజు గౌరవించబడుతున్నారు. అయితే ఇక్కడ ఈ మా మన కులస్తులందరికీ మరొకసారి నమస్కారం. ఈ నాయి బ్రాహ్మణ అనేటువంటి ఈ ప్రే పేరు చెప్పుకోవడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇంకా ఉన్నాయి. అది ఎందుకు పోవట్లేదో తెలియట్లేదు. కానీ మనము పెద్ద పెద్ద, ఇప్పుడు కొందరు అన్నారు మన కులస్తులు పెద్ద పెద్ద వ్యవస్థలలో పెద్ద పెద్ద పదవులలో ఉన్నారని. నిజమే, ముఖ్యమంత్రి పదవుల దగ్గర నుంచి ఉన్నారు. అయితే ఇక్కడ ఎందుకు చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మనం ఇట్లనే ఇబ్బంది పడుతూనే ఉన్నాం. అన్ని కులాల నుంచి వచ్చేసి మన పనులు చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు బ్యూటీ పార్లర్ బ్యూటీ పార్లర్ అంటున్నారు, కానీ అందులో అన్ని కులస్తుల వాళ్ళు చేస్తున్నారు. ఒకప్పుడు చిన్నప్పుడు నేను చదువుకునే రోజులలో మంగళోళ్ళ పిల్ల అని చెప్పేసి నన్ను ఇంట్లోకి రాని అని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు బ్యూటీ పార్లర్ పెట్టుకుని మన పనులు చేస్తున్నారు. బ్యూటీ పార్లర్ అంటే పేరు బాగుంది కానీ పని మాత్రం అదే కదా, పని మాత్రము ఇవే ఇవే పనులు చేస్తున్నారు. అయితే బ్యూటీ పార్లర్కును ఈ మన షాపు సెలూన్కి ఈ పెద్ద తేడా ఏం లేదు. కానీ బ్యూటీ పార్లర్ పెట్టుకున్నటువంటి వేరే అగ్రకులస్తులను మేము గౌరవిస్తున్నాము, మన వాళ్ళని మాత్రం ఇబ్బందికరంగా చూస్తున్నారు. ఇది ఎప్పుడు పోతుందో పోవాలి కూడా. మళ్ళీ ఇక్కడ ఈ సంఘాన్ని పెట్టి ఈ సంక్షేమం అనే పదంలోనే ఉంది, ఏదో సహాయం చెయ్యాలి అనేటువంటి వీళ్ళ ఏమంటారు జిజ్ఞాస మంచిగా అనిపిస్తుంది నాకు. ఇది ఫస్ట్ టైం నేను రావడం. మా అమ్మాయి మా మర్దలు, ఈ అమ్మాయి మా బంధువులే, మనమంతా బంధువులమే, కులస్తులం అన్నాను.
Hello
అయితే వీళ్ళు చాలాసార్లు పిలిచారు, దుర్గ కానీ మా భాగ్య కానీ చాలాసార్లు పిలిచారు. నాకే అవకాశం లేక నేను రాలేకపోయాను. నేను టీచర్గా, తెలుగు టీచర్గా పనిచేస్తున్నా, అంబర్పేట్ హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసుకు చేస్తున్నాను. అయితే
okay sir.
ఈ మనం చెప్పుకునే రోజులు ఎప్పుడు వస్తుందా, మన కులాన్ని చెప్పుకొని మన కులాన్ని కూడా గౌరవ స్థితిలో ఎప్పుడు చూస్తానా అనేటువంటి ఆశ ఒకటి ఉంది. సరే, ఎంతసేపు సహాయం చేద్దామా సహాయం చేద్దామా వాళ్ళకి సహాయం చేద్దామా అని కాదు, ఎవరు సహాయాన్ని అందుకునే స్థితి లేరు, అందరూ బాగున్నారు. కొందరే మన కులంలో కొందరే బాగున్నారు, మిగతా వాళ్ళు బాగలేరు అనేటువంటి మాట ఏం లేదు, అందరూ బాగున్నారు. ఇంకా సహాయం చెయ్యాలి అంటే సహాయం అంటే ఏ విధంగా రావాలి నా ఉద్దేశంలో అంటే వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించలాంటి పనులు. ఇది పలానా మనం ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ప్రైవేట్ సంస్థలలో కూడా ఉన్నారు. ఇప్పుడు నాదస్వర బృందం బృందంలో ఉన్నటువంటి విద్వాంసులు ఇద్దరు ఉన్నారని చాలా మంచిగా అనిపించింది, సంతోషం అనిపించింది. మంగళకారులు అంటారు వాళ్ళని, అంటే దేవాలయాల్లో కానీ శుభకార్యాలలో కానీ మంగళవాద్యాలు వాయించేటువంటి విద్వాంసులు వాళ్ళు. ఇప్పుడు స్త్రీలు స్త్రీలు కూడా ఈ పనిలో ఉన్నారని ఇప్పుడే తెలుసు, ఉన్నారని తెలుసు, కానీ వాళ్ళని ప్రత్యక్షంగా చూడడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి నేను చేతులెత్తి దండం పెడుతున్నాను, ఎందుకంటే ఇది చాలా మంచి జాబ్, చాలా మంచి జాబ్. అసలు పుట్టిందే మన కులం ఆ వాయిద్య కళాకారుల నుంచే. మంగళకారులు అని అంటే ఈ వాయిద్యాలు గుళ్ళల్లో, మొట్టమొదట గుళ్ళల్లో ఈ మంగళ వాయిద్యాలు వాయించే వాళ్ళనే మంగళోళ్ళు అన్నారు. అక్కడి నుంచే మెల్లమెల్ల మెల్లగా ఇగో ఈ స్థితికి వచ్చింది. ఈ దీనిని గర్వంగా చెప్పుకునేటట్టుగా మనం మసులుకోవాలి. కొంచెం మన ఇప్పుడు చూడండి, చిన్నగా ఇక్కడ మనం ఉన్నాం, పది మందిమే ఉన్నాం, ముందుకొచ్చి మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నాం. అలాంటి ఇబ్బందికర పరిస్థితులన్నీ తొలగించుకోవాలి. మాట్లాడాలి, ఎంత వస్తే అంత, మనం అంత బంధువులమే కదా, మాట్లాడాలి, మనం ఏంటో మనం చెప్పుకోవాలి. మన మంచి పనులు, మనం చేస్తున్నటువంటి మంచి పనులు చెప్తుంటే మనకు గౌరవ సత్కారాలు దొరుకుతుంటాయి అనేటువంటిది నా భావన. ఇది ఇక్కడ ఈ సంక్షేమ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకొని నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను.
నా పేరు స్వప్న నడిగట్టు అండ్ నేను మాది tax organization company, standard tax filing అని యుఎస్ ప్రాసెస్ కంపెనీ అది. We are the C E O. And మేము ఒక మా వారు ఒక మన నాయ బ్రాహ్మణులు అందరి కోసం ఒక వెబ్సైట్ని రూ రూపొందించారు. డబ్ల్యూడబ్ల్యూ డాట్ నాయ బ్రాహ్మణ డాట్ కామ్ అనే వెబ్సైట్ మీరు ఆన్లైన్లో కొట్టగానే వచ్చేస్తుంది. దాని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనందరినీ అసలు మన కమ్యూనిటీలో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఈవెన్ ఉమెన్ అయ్యవచ్చు, మెన్ అయినా కావచ్చు, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మనకు వాళ్ళ యొక్క తెలియదు అసలు అసలు వాళ్ళు వాళ్ళు మన వాళ్ళు అనే విషయం తెలియదు. కమ్యూనిటీ కమ్యూనిటీ కోసం తను కమ్యూనిటీ కోసం తను ఇది ఒక వెబ్సైట్ని మాత్రం క్రియేట్ చేశారు. సో ఒకసారి మీరందరూ అందు- అది చూడండి. మళ్ళీ దానికోసం ఒక యాప్ కూడా క్రియేట్ చేశారు, మన ఎక్స్పర్ట్ ఇన్ అని. మన ఏంటి ప్లే స్టోర్లో క్లిక్ చేయగానే వచ్చేస్తుంది. ప్లే